హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేన్ని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒకటో తారీఖు వచ్చిందంటే ముసలి వాళ్ళకి ఒక పండగ రోజు, అవాతాతలకి అదేవిధంగా వికలాంగులకి ప్రతి ఒక్కరికి కూడా ఒక పండగలాగా తయారవుతుంది ఈవేళ. ఎందుకంటే ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అనుకున్న ప్రకారం పెన్షన్ను పెంచి ప్రతి ఒక్కరికి అందేటట్టుగా ఇంటికి వెళ్ళి మరీ పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి విశాఖ సిటీ మొత్తం కూడా ప్రతి వార్డులోనూ ప్రతి వీధుల్లోనూ కూడా ఒక పండగ వాతావరణంలో ఉంది. నాయకులందరూ కూడా వచ్చి ముసలి వాళ్ళకి అదేవిధంగా వికలాంగులకి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఈరోజు ముప్పై మూడో వార్డులో బంటుపల్లి సూర్యనారాయణ ఆధ్వర్యంలో సూర్యనారాయణ ఆధ్వర్యంలో ఈ రోజు పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ పెన్షన్ ముఖ్య అతిథిగా ఆయన పాల్గొనడం జరిగింది. టీడీపీ నాయకులు సౌత్ ఇన్ఛార్జిగా ఉన్న సీతంరాజుసుధాకర్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆయన చేతుల మీదుగా ఈ కార్యక్రమం ప్రారంభించారు. కేక్ కట్ చేసి వాళ్ళందరికీ కూడా కేకు పంచి ప్రతి ఒక్కరికి కూడా మీ అందరికీ కూడా ప్రతి నెల పెన్షన్ ఇంటికే వస్తాయని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముప్పై మూడో వార్డులో ఉన్న టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరెన్నో విషయాలు ఆయన మాటల్లో తెలియజేసుకుందాం.
రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా దక్షిణ నియోజకవర్గం
అయిపోయింది. ఆ పైకి అలా రండి.
పూర్తి వార్డుల నిండా పెన్షన్ లబ్ధిదారులతో కోలాహలంగా ఉంది. ఎందుకంటే ఒక పండగ వాతావరణం నెలకొంది. ఏప్రిల్, మే, జూన్ తాలూకా వెయ్యి రూపాయల బకాయిలు ప్లస్ ఈ నెల పెన్షన్తో సహా మొత్తం నాలుగు వేల రూపాయలు ప్లస్ ఈ మూడు ఏడు వేల రూపాయలతో ఇచ్చిన మాట ప్రకారం చక్కగా అందరూ కూడా వాళ్ళ ముఖాల్లో సుఖ సంతోషాలతో ప్రజలందరూ పేద ప్రజలు వెళ్తున్నారు వాళ్ళని గమనిస్తే. సో ఇది ఈ రోజుతో మొత్తం కంప్లీట్ చేస్తాం. బహుశా ఫస్ట్ హాఫ్లోనే ఈరోజు పెన్షన్లు నైంటీ పర్సెంట్ దాటి కంప్లీట్ అయిపోతాయి. సో అందరూ సెక్రటేరియట్ ఎంప్లాయీలు, మా కార్యకర్తలు, జనసేన, బీజేపీ అందరూ కూడా ఎన్డీఏ మొత్తం సమాయత్తమై, ఎస్పెషల్ టీడీపీ వారు అయితే మా వాళ్ళు పూర్తిగా పొద్దున్న నుంచి ఐదు ఐదు గంటల నుంచి ఇదే కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. సెక్రటేరియట్ ఎంప్లాయీస్ కూడా పూర్తిగా సహకరిస్తున్నారు.
ఇలాగే మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతాయని ప్రజలు నమ్మి ఓటేసిన దానికి వారు కరెక్ట్ ప్రభుత్వాన్నే తీసుకొచ్చాం, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళలా చూసే ప్రభుత్వాన్నే తీసుకొచ్చాం అనే ఒక సంతోషం వాళ్ళలో కనపడుతుంది. ఇది మరింతగా ఈ నమ్మకాన్ని మేము మరింతగా.
ఓకే, చెప్పండి.
ఈవేళ మరి చంద్రబాబు నాయుడు వికలాంగులకి, వితంతులకి, వృద్ధులకి మొదటిసారి మాట ఇచ్చిన ప్రకారంగా ఏడు వేల రూపాయల దగ్గర నుంచి మరి ఇవాళ పదిహేను వేల రూపాయలు కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఈవేళ ప్రజలు కూడా ఆ రోజు ఎంత ఇబ్బంది పడ్డారో అలాగే ఈ రోజు వాళ్ళ కళ్ళలో చూస్తుంటే ఎంతో ఆనందం చూస్తున్నాం. మరి ఈరోజు ముప్పై మూడు వార్డులోనే మన ముఖ్య అతిథిగా ఉండి మరి సుధాకర్ వచ్చేసి ఒక కేక్ కట్టి వీళ్ళ పండుగ వాతావరణంగా మన వాతావరణంగా చేసి ప్రజలు కూడా అందరూ కూడా ఇచ్చే కే మనం కేకులు తినిపించుకొని అలాగే పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రజలు ఎంతో కూడా గతంలో ప్రభుత్వం మాట ఇచ్చారు, ఏంటి మూడు వేలు ఇస్తానని చెప్పి ఆ ఎలక్షన్ ముందు. ఎలక్షన్ వచ్చిన తర్వాత ఏమో పెంచుకుపోతా అన్నాడు. కానీ అలా కాదు, మా ప్రభుత్వం వచ్చేగానే మాట ఇచ్చిన ప్రకారంగా ఈవేళ నాలుగు వేల రూపాయలు మేము బకాయి మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. మరి ఎంతో ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ గురించి ఎంత పరుగులు తీస్తుందో అని మీ అందరూ కళ్ళ చూస్తున్నారు. మరి అమరావతి కూడా చంద్రబాబు నాయుడు గారు సీట్లు ఎక్కగానే అమరావతి కూడా ఏ విధంగా పనులు జరుగుతున్నాయో, మన రాజధానికి ఎలా పనులు జరుగుతున్నాయో మీ అందరూ కూడా చూస్తున్నారు. మీరు ప్రజలందరూ కూడా ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఎంతో ఆలోచన చేసి ఈ ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వాన్ని పంపించి మళ్ళీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రావాలని ఉద్దేశం మీద ఎంతో ఆలోచన చేసి ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఆంధ్రప్రదేశ్ అందరూ కూడా మరి ప్రజలను గుర్తించి మరి ఎవరైతే రాష్ట్రాన్ని బాగుపడుతుందని చెప్పి ఆలోచించి మరి చంద్రబాబు నాయుడు ఓట్లేసి గెలిపించారు. మరి అందువల్ల ప్రజలందరూ కూడా.
మరి వేసి మూడు వేలు ప్లస్ నాలుగు వేలు ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. మీకు మా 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 మాట ఆలకించి మీరు అందరూ కూడా తెలుగుదేశానికి జనసేన అభ్యర్థులకి ఓటేసినందుకు గాను మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు ఈ పెన్షన్ల కార్యక్రమం పెద్ద పండగ వాతావరణం జరుగుతుంది రాష్ట్రం మొత్తం మీద. అందులో భాగంగా ఇక్కడ ముప్పై మూడో వార్డులో మరి వార్డు ప్రెసిడెంట్ సూర్యనారాయణ, అలాగే చక్రవర్తి, ఇది మూడు వేలు పాత ఎర్రర్స్ అంటే మూడు నెలలు వెయ్యి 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 కలిపి నాలుగు వేలు పెన్షన్, మూడు వేలు ఎర్రర్స్ అంటే బాకీలు ఏడు వేలు ఇచ్చాము. అలాగనే వచ్చే నెల నుంచి మీరు ఏడు వేలు అనుకోవద్దు, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాము, మళ్ళీ ఏడు వేలు ఇవ్వలేదని అనుకోవద్దు. జై బాబు, జై జై బాబు, పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మా నాయకుడికి ఉన్న పద్ధతి ఏంటంటే మడం తిప్పము, మాట తప్పము.
మాట
ఏ మాట ఏదైతే ఇచ్చామో మా ఫస్ట్ సంతకము పెన్షన్ మీద పెట్టారు ఆయన, తర్వాత మిగతా రెండు ఐదు సంతకాలు పెట్టారు. కనుక మీ అందరూ కూడా తెలుగుదేశం తరఫున, మా వార్డు తరఫున అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మంచి మెజార్టీ ఇచ్చినందుకు. మళ్ళీ ఇలాంటి నాయకుడు మనకు రావాలి, రావాలి, ఇలాంటి అతనే రావాలని మీ అందరూ కోరుకోవాలని, అతనికి ఎప్పుడు కూడా ఆయుక్షేమం ఎక్కువగా నిండు నూరేళ్ళు ఉండాలని, మంచి ఆరోగ్యంతో ఉండాలని మా వార్డు అందరి తరఫున కూడా మేము తెలుగుదేశం తరఫున మేము తెలియపరచుకుంటున్నాం.
చూడండి జనాలు.
జై బాబా!